ఇల్లందకుంట మండలంలోని అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ఆధ్వర్యంలో గోరింటాకు సంబరాలు నిర్వహించారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ఇల్లందకుంట మండల కేంద్రంలో అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ ఆధ్వర్యంలో శనివారం రోజున ఆర్యవైశ్య మహిళలకు గోరింటాకు సంబరాలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కేశవపట్నం భక్త బృందంచే గీత లలిత పారాయణ భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ నిర్వాహకులు గోరింటాకు ప్రాశస్త్యాన్ని వివరించారు. అనంతరం లాటరీలో గెలుపొందిన మహిళలకు నిర్వాహకులు బహుమతి ప్రదానం చేశారు. కార్యక్రమంలో ఎలుగురి రమేష్, కాసం నాగేష్, సుద్దాల శ్రీనివాస్, దొడ్డే వెంకటేశ్వర్లు, రేణిగుంట రాజు, గుండా శ్రీనివాస్, చిదురాల శ్రీనివాస్, సుధం సత్యనారాయణ, కంభంపాటి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పాట వాసుడు అసల వెలసిన పోరు దేవుడు అందాల రాముడు మందిరాన. శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయితా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానః వీరశక్తి మతాం శ్రేష్టాం పతిః
జీవో వినయిత సాక్షి ముకుందో మితవి.
అధికర్తా గహనో గుహః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహ పద్మనివేక్షణః.
మాసం సందర్భంగా మహిళా మనులందరూ గోరెంటాకు మరి చేతులపై ధరించి ఈ ఆషాఢ మాసంలో గోరెంటాకు ఎందుకు ధరిస్తారో మీ అందరికీ తెలుసు. ఈ గోరెంటాకు వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, సైన్స్కు సైన్స్ ఉంది కాబట్టి సనాతన ధర్మంగా మరి పూర్వకాలం ఇది చాలామంది మన పెద్దలు సమిష్టిగా నిర్వహించేవారు. మరి ఈ రోజులు కరువయ్యాయి కనుక మన అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ కార్యవర్గం అందరం కలిసి ఇలాంటి సమిష్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. తిరిగి మీరు ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ ఇలాంటి సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఓన్లీ అన్నపూర్ణ ఆర్యవైశ్య సంస్థ మొట్టమొదటిసారిగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలని ప్రజా చైతన్యవంతం చేయడానికి, సాంప్రదాయాలను మళ్ళీ ప్రేరేపించడానికి మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. కనుక ఇక్కడ అందరికీ తెలిసే విధంగా, చిన్నలకి, పెద్దలకి, యూత్కి అందరికీ తెలిసే విధంగా ఈ గోరెంటాకు ప్రత్యేకతను ఈరోజు చెప్పడం జరిగింది. పురాణాలు కూడా చెప్తున్నాయి, ఎవరైతే గోరెంటాకు ధరిస్తారో వారికి ఆ అమ్మవారి అనుగ్రహం అధికంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది.